ఓం నమః శివాయ. ఈరోజు 26వ రోజు పారాయణ నిన్నటి భాగమునకు కొనసాగింపుగా. తమ గృహకృత్యములకు అనుగుణముగా సుఖాంత కర్మలు చేసి, అనగా పరిసమూహనము, ఉపలేపనము, ఉల్లేఖనము, మృదుద్ధరణము, అభ్యుక్షణము అనే 5 భూసంస్కరణల తరువాత వేదిక మీద స్వాభిముఖముగా అగ్నిని స్థాపించి కుశకండిక అనంతరము వ్రేల్చబడిన అగ్నియందు నేతితో కూడిన ఆహుతునిచ్చి ప్రస్తుత హోమకార్యమును ప్రారంభించవలెను. కపిల గోవు యొక్క నేతితో 11, 101 లేక 1001 ఆహుతులను స్వయముగా ఇవ్వవలెను. లేక పండితులైన శివభక్తులకు బ్రాహ్మణుల చేత 108 ఆహుతులను ఇప్పించవలెను. హోమకర్మ సమాప్తమగుటతోడనే గురువునకు దక్షిణ రూపములో ఒక ఆవును ఎద్దును ఇవ్వవలెను. ఈశానుడు మొదలగు వారి ప్రతీక రూపులైన 5 బ్రాహ్మణులను ఎన్నుకొనవలెను. వారిని ఈశానుడు మొదలగు వారి స్వరూపములుగా భావించవలెను. ఆచార్యుని సదా సాంబ సదాశివ స్వరూపముగా తలంచవలెను. ఈ భావన చేత వారందరి చరణములను ప్రక్షాళన చేయవలెను. ఆ చరణోదకమును తన తలపైన చల్లుకొనవలెను. అట్లు చేయుట వలన ఆ సాధకుడు లెక్కలేనన్ని తీర్థముల యందు స్నానము చేసిన ఫలమును పొందును. ఆ బ్రాహ్మణులకు భక్తిపూర్వకముగా దశాంశము అన్నమునివ్వవలెను. గురుపత్నిని పరాశక్తిగా భావించి పూజించవలెను. ఈశానాది క్రమముతో ఆ బ్రాహ్మణులందరకు ఉత్తమమైన అన్నముతో పూజించి తన వైభవ విస్తారము కొలది రుద్రాక్షలు, వస్త్రములు, వడలు మొదలగు వాటిని సమర్పించవలెను. అనంతరము దిక్పాలురకు బలినొసగి బ్రాహ్మణులకు చక్కగా భోజనము చేయించవలెను. దాని తరువాత దేవేశ్వరుడుకు శివుని ప్రార్థించి తన జపమును సమాప్తమునరించవలెను. ఈ విధముగా పురశ్చరణ చేసి మనుష్యుడు ఆ మంత్రమును సిద్ధింపచేసుకొనును. తరువాత 5 లక్షల జపము చేసినచో సమస్త పాపములు నశించును. తదుపరి మరలా 5 లక్షల జపము చేసినచో పాతాళము నుండి సత్యలోకము వరకు 14 భువనముల మీద క్రమముగా అధికారమును పొందును. అనుష్ఠానము పూర్తి కాకముందే మధ్యలోనే సాధకుడు మరణించినచో అతడు పరలోకములందు ఉత్తమ భోగములను అనుభవించి మరలా భూమి మీద జన్మించును. పంచాక్షర మంత్రము చేత జపానుష్ఠానము చేయును. సకల లోకముల ఐశ్వర్యమును పొందిన తరువాత మంత్రసిద్ధిని పొందిన పురుషుడు మరలా 5 లక్షలు జపించినచో అతనికి బ్రహ్మ సాన్నిధ్యము ప్రాప్తించును. మరలా 5 లక్షలు జపించినచో సారూప్యమును పేరుగల ఐశ్వర్యము ప్రాప్తించును. 100 లక్షల జపము చేసినచో అట్టివాడు సాక్షాత్తు బ్రహ్మతో సమానమగును. ఈ విధముగా కార్యబ్రహ్మ యొక్క సాయుధ్యమును పొందును.
అట్టి బ్రాహ్మణుడు ప్రళయము జరుగునంత వరకు ఆ లోకమునందు యథేచ్ఛగా భోగములను అనుభవించును. తరువాత రెండవ కల్పము ప్రారంభమగుటతోడనే అతడు బ్రహ్మ యొక్క పుత్రుడగును. ఆ సమయమున మరలా తపస్సు చేసి దివ్య తేజస్సుతో ప్రకాశితుడగును. అట్లు క్రమముగా ముక్తుడగును. పృథివీ మొదలుగా గల కార్యస్వరూప భూతముల ద్వారా పాతాళము నుండి సత్యలోకము వరకు బ్రహ్మ యొక్క 14 లోకములు క్రమముగా నిర్మింపబడెను. సత్యలోకము నుండి పైన క్షమాలోకము వరకు 14 భువనములున్నవి. అవి భగవంతుడగు విష్ణువు యొక్క లోకములు. క్షమాలోకము నుండి పైభాగమున శుచిలోక పర్యంతము 28 భువనములు స్థితములై ఉన్నవి. శుచిర్లోకాంతర్గతముగా కైలాసమునందు ప్రాణులను సంహరించుట వరకు రుద్రదేవుడు విరాజమానుడై ఉన్నాడు. శుచిలోకమునకు పైన అహింసాలోకము వరకు 56 భువనములు స్థితమై ఉన్నవి. అహింసాలోకమును ఆశ్రయించుకొని జ్ఞాన కైలాసమని పేరుగల నగరము శోభిల్లుచుండును. దానిలో కార్యభూత మహేశ్వరుడు అందరినీ అదృశ్యము చేయించుచుండును. అహింసాలోకము చివరన కాలచక్రము యొక్క స్థితి కలదు. మహేశ్వరుని యొక్క విరాట్ స్వరూపము ఇక్కడ వర్ణించబడినది. అక్కడి వరకు లోకముల తిరోధానము లేక లయము అగును. దానికి క్రిందుగా కర్మల భోగముండును. దానికంటే పైన జ్ఞానభోగముండును. దాని క్రింద భాగమున కర్మమాయయుండును. దానికి పైన జ్ఞానమాయ కలదు. నేనిప్పుడు కర్మమాయ జ్ఞానమాయల తాత్పర్యమును వివరించెదను. మా అంటే లక్ష్మీదేవి. దాని వలన కర్మభోముఖము ప్రాప్తమగును. కనుక ఇది మాయ లేక కర్మమాయ అని చెప్పబడును. ఇదే విధముగా మా అనగా లక్ష్మీదేవి, ఆమె వలన జ్ఞానభోగము సంప్రాప్తించును. కనుకనే దీనిని మాయా లేక జ్ఞానమాయ అందురు. పైన చెప్పిన పరిధికి దిగువన నశ్వర భోగముండును, పైన నిత్యభోగముండును. దాని కిందనే తిరోభావము లేక లయము ఉండును. అది పైభాగమున ఉండదు. అచ్చటి నుండి క్రింద భాగమునే కర్మమయ పాశబంధనము ఉండును. ఉపరితలమున బంధనములు ఎప్పుడునూ ఉండవు. దాని క్రిందనే జీవుడు సకామ కర్మలను అనుసరించుచు వివిధ లోకములందు తిరుగాడుచుండును. అందువలన పైలోకములందు నిష్కామ కర్మయే భోగముగా చెప్పబడును. బిందు పూజయందు తత్పరుడైన ఉపాసకుడు క్రిందలోకములందే తిరుగుచుండును. నిష్కామ భావముతో శివలింగమును పూజించు ఉపాసకుడే దానికి పైభాగమునకు వెళ్ళగలడు. శివుని మాత్రమే ఉపాసించుట యందు తత్పరుడైన వాడు ఊర్ధ్వలోకమునకు వెళ్ళును. క్రింది భాగమున జీవకోటి ఉండును, పై భాగమున ఈశ్వరకోటి ఉండును. క్రింద ప్రాపంచిక జీవులుందురు, పైన ముక్త పురుషులుందురు. క్రింద కర్మలోకము, పైన జ్ఞానలోకములు కలవు. పైన మదము అహంకారమును నశింపచేయు నమ్రత ఉండును. అచ్చట జన్మకు సంబంధించిన తిరోధానముండదు. దానిని నివారించకుండా అచ్చటికి ఎవ్వరూ ప్రవేశింపలేరు. ఈ విధముగా తిరోధానమును నివారించుట వలన అచట జ్ఞాన శబ్దార్థమే ప్రకాశించును. ఆధిభౌతిక పూజలు చేయువారు దానిచేత నిమ్నలోకమునందు తిరుగాడుచుందురు. ఆధ్యాత్మిక ఉపాసన చేయువారు దానికంటే ఊర్ధ్వలోకములను పొందుదురు. సశేషము. ఓం నమః శివాయ.